నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. ఖర్చు ఎంతైనా కళ్యాణం అదిరిపోవాలి, పెళ్లి ఓ భారీ బడ్జెట్ సినిమానే. శ్రావణ మాసం వచ్చింది, అంతా శుభఘడియలే. ఉమ్మడి జిల్లా అంతటా పెళ్లి బాజాలు మోగనున్నాయి. కళ్యాణ వేదికల నుంచి కమ్మనైన విందు వరకు అంతా ప్రత్యేకంగా ఉండాలని, అతిథులను అబ్బరపరచాలని వధూవరులతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఖర్చుకు తగ్గేదే లేదు అంటున్నారు. అయితే మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో సుమారు 360 కళ్యాణ మండపాలు, ఫంక్షన్ హాళ్ళు ఉన్నాయి. ఒక్క విజయనగరం జిల్లా కేంద్రంలోనే సుమారు 45 ఉన్నాయి. వస్తువుల ఆధారంగా 30,000 నుంచి 1,20,000 వరకు వీటికి వసూలు చేస్తూ ఉన్నారు. విజయనగరం జిల్లా కేంద్రంలో ఓ ఫంక్షన్ హాల్కు రోజుకు 4 లక్షలు చెల్లించాల్సిందే. పెళ్లిళ్ళ సీజన్ నేపథ్యంలో ఇప్పటికే వీటిని పలువురు అద్దెకు తీసుకుంటూ ఉన్నారు. మండపాల అలంకరణకు ప్రాధాన్యమిస్తూ ఉన్నారు. బెంగళూరు, కోల్కతా, విజయవాడ, ఆనందపురం నుంచి పువ్వులు తీసుకొచ్చి మండపాలను తీర్చిదిద్దుతున్నారు. దీనికి 50,000 నుంచి 3 లక్షల వరకు పలువురు వెచ్చిస్తూ ఉన్నారు. సాధారణ బ్యాండ్ పార్టీ వారు ఒక్కో వివాహానికి 30,000 వరకు వసూలు చేస్తూ ఉన్నారు. కొందరు రాజస్థాన్, హైదరాబాద్ నుంచి బ్యాండ్ తీసుకొచ్చి లక్షల్లో ఖర్చు చేస్తూ ఉన్నారు. వివాహ ఊరేగింపులో డీజేలు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నాయి. వేడుకల్లో తొలి ప్రాధాన్యం వంటలకు ఇస్తూ ఉన్నారు. రుచులను అతిథులు ఆస్వాదించేలా మెనూలో పెద్ద సంఖ్యలోనే ఐటమ్స్ ఉండేలా చూస్తూ ఉన్నారు. వంటకాల విషయంలో పేద ధనిక తేడా లేదు. అప్పో సప్పు చేసైనా బంధువులకు తృప్తిగా భోజనం పెట్టాల్సిందే. ఇందుకు ప్లేటు భోజనానికి 120 రూపాయల నుంచి 500 వరకు ఖర్చు చేస్తూ ఉన్నారు. కొందరు మాంసాహార వంటకాలు సైతం మెనూలో ఉంచుతూ ఉన్నారు. పాన్, ఐస్ క్రీమ్లు, శీతల పానీయాలు, మిఠాయిలతో పాటు పానీపూరి, చాట్, నూడిల్స్, మంచూరియా వంటి స్నాక్స్తో ఆకట్టుకుంటున్నారు. పెళ్లి కుమార్తె బుట్టబొమ్మల, కుమారుడు మన్మధులా అదిరిపోవాలి. ఆహార్యానికి ప్రత్యేకంగా బ్యూటీషియన్లా రప్పిస్తూ ఉన్నారు. పెళ్లి రోజున మాత్రమే కొందరు వీరిపై ఆధారపడుతూ ఉండగా పలువురు ప్రీ వెడ్డింగ్ షూట్, నిశ్చితార్థం వంటి మెహందీ ఫంక్షన్కు ఇలా మొత్తానికి ప్యాకేజీలో మాట్లాడుకుంటున్నారు. తక్కువలో తక్కువ 50,000 కిందకు ఖర్చు చేస్తూ ఉన్నారు. వివాహాల్లో ఫోటోలు, వీడియోలకు లక్షల్లో ఖర్చు చేస్తూ ఉన్నారు. 5 ఏళ్లుగా ఉమ్మడి జిల్లాలో ప్రీ వెడ్డింగ్ షూట్లకు వధూవరులు ప్రాధాన్యమిస్తూ ఉన్నారు. ఓ సాధారణ కుటుంబానికి 50,000 నుంచి 70,000 వరకు ఖర్చు అవుతుంది. మెహందీ వేడుక, నృత్యాలు, స్నేహితులతో ప్రత్యేక కార్యక్రమాలు చిత్రీకరించడం 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు వసూలు చేస్తూ ఉన్నారు. స్పెషల్ ఎఫెక్ట్తో పాటు విశాఖపట్నం, అరకు, ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లి ప్రకృతి దగ్గరగా ప్రీ వెడ్డింగ్ షూట్లు కొందరు తీస్తూ ఉన్నారు. విజయనగరం వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు వెల్ఫేర్ అసోసియేషన్లో 400 పైగా సభ్యులు ఉండగా ఈ సీజన్లో వీరికి చేతినిండా పని అన్నట్టుగా చూస్తూ ఉన్నాం. అందంగా ఆహ్వాన పత్రిక అంటూ ప్రధానంగా చూస్తున్నాం. అయితే శ్రావణ మాసం వచ్చేసింది, అంత శుభగడియలే. అయితే ఉమ్మడి జిల్లాలో అయితే మాత్రము ఇక్కడ చాలా ప్రధానంగా అయితే మాత్రము చాలా సాంప్రదాయంగా ఉమ్మడి విజయనగరం ఫంక్షన్ హాల్ అయితే మాత్రము చాలా లక్షల్లో వేల రూపాయలు అయితే మాత్రం ఇక్కడ ఖర్చు చేసి పెళ్ళిళ్ళకైతే అంగరంగ వైభవంగా అయితే మాత్రం చేయడానికి ఆల్రెడీ శుభగడియలు వచ్చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ప్రధానంగా విజయనగరం, పార్వతీపురం, విజయనగరం జిల్లాలో దాదాపు 360 కళ్యాణ మండపాలు అయితే ఉన్నాయి. అది విజయనగరం జిల్లాలో అయితే మాత్రం 45 ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా అప్పో సప్పో చేసి ఏ విధంగా తగ్గేదే లే అంటున్నారు పెళ్లి కుమార్తె పెళ్లి తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడాను. అయితే ప్రతి ఒక్కరు కూడా గతంలో పూర్వీకులు అయితే మాత్రము గ్రామీణ ప్రాంతంలో పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు అసలు ఏ విధంగా ఉండదంటే ఊరంతా అలాగే పక్క ఊర్ల వాళ్ళు ఒక ఇంట్లో పెళ్లి జరుగుతూ ఉండేటప్పుడు ఎక్కడ చుట్టాలు బంధువులు అందరూ కూడా గత నెల రోజులు పెట్టే ఒక ఇంట్లో శుభకార్యం జరుగుతూ ఉందని అనగానే అందులో ప్రధానంగా పెళ్ళిళ్ళు అయితే మాత్రము పూర్వీకులు పెద్దలు అందరూ ఒక చెట్టు కింద కూర్చొని అలాగే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొబ్బరి మట్టలతోని అలాగే ప్రత్యేకంగా అయినా అక్కడ ఉన్న వంటకాలు గట్రా అందరూ కలిపి ప్రతి ఒక్కరు కూడా అసలు ఇలాంటి ఆ వాతావరణమే లేదు. పూర్వీకులైతే మాత్రము అక్కడ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే వంట వండుకునే వాళ్ళు, వాళ్ళందరూ కూడా అందరినీ కూడా సంపత్తి భోజనంగా పిలిపించుకునే వాళ్ళు, వాళ్ళే తయారు చేసుకునేవాళ్ళు, వాళ్ళే ముస్తాబు చేసుకునేవాళ్ళు. అయితే ఇవన్నీ కూడా ఒక సాంప్రదాయంగా గతంలో అయితే మాత్రం పూర్వీకులు చాలా బాగుండేవి. కానీ ఇప్పుడు పూర్తిగా ఆధునీకరణ, పిల్లల యొక్క పూర్తి మార్పులు చేర్పులు రావడంతో ప్రీ వెడ్డింగ్స్ అలాగే అంగరంగ వైభవంగా సినిమా సెట్లకు అసలు ధీటుగా దానికి తీసిపోమన్నట్టుగానే కొన్ని లక్షల కోట్ల రూపాయలు అయితే మాత్రం ఇప్పుడున్న ఖర్చులు అయితే మాత్రం చేస్తూ ప్రతి ఒక్కరు కూడా అందులో విందులో నాన్ వెజ్ అవని శీతల పానీయాలు అవని అంటే పూర్తిగా అయితే మాత్రం అసలు గ్రామీణ ప్రాంతాల్లో పెళ్లి చేసుకునే పరిస్థితే లేదు. ప్రతి ఒక్కరు కూడా సిటీకి వెళ్ళిపోవడం, ఆ సిటీలో అక్కడ పూర్తిగా హోటల్లో ఉండడం, తర్వాత వచ్చామా వెళ్ళామా అన్నట్టుగా తిన్నామా అన్నట్టుగానే ఇప్పుడు ఉన్న సాంప్రదాయానికైతే మాత్రం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కానీ వాస్తవంగా చెప్పాలంటే మాత్రం గ్రామీణ ప్రాంతాల్లో పెళ్లి అయితే మాత్రం పూర్వీకుల్లాగా చేసుకోవాలనుకుంటే మాత్రం అలాంటి వాతావరణమే రాబోతున్న రోజుల్లో ఇంకా పూర్వీకులు అయితే మాత్రం మళ్ళీ పూర్వ వైభవాన్ని అయితే మాత్రం ఇప్పుడు సాంప్రదాయం అనేది కూడా ఇవన్నీ కూడా ఏదో తాత్కాలికంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ గ్రామీణ ప్రాంతం వాతావరణం అవన్నీ కూడా అసలు కళ్ళ కట్టుకునేటట్టుగా ఉంటాయి. అలాంటి వాతావరణం మళ్ళీ ఎప్పటికైనా సరే ఓల్డ్ is gold అంటారు కాబట్టి ఖచ్చితంగా ఆ రోజులు వస్తాయని అందరూ ఆశిద్దాం. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే మాత్రం లక్షల రూపాయలు కోట్ల రూపాయల్లో అసలు చూస్తే అబ్బురు పరిచేలాగా అసలు పెళ్ళా లేకపోతే ఏంటా అన్నట్టుగా అసలు కళ్ళు మరిపించిపోతుంటాయి. ప్రతి ఒక్కరూ కూడాను ఖర్చుకు ఎవరు కూడా వెనకడే పరిస్థితి లేదు. అయితే ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కాబట్టి ప్రతి దగ్గర కూడా ఇక్కడ నుండి కాదు అక్కడ వాళ్ళని కాదు ఎక్కడ ఉన్నా సరే ఎవరికున్న స్థాయిలో వాళ్ళు అంగరంగ వైభవంగా ఇప్పుడైతే మాత్రం అలంకరణలు చేస్తూ వేడుకలు అయితే మాత్రం పెళ్ళిళ్ళు అయితే మాత్రం ఒక పండగ వాతావరణం ఏర్పడుతుంది అన్నట్టుగానే తెలుస్తూ ఉంది. అలాగే విజయనగరంలోని ఒక ప్రధాన విషయం చూద్దాం. అడిగేవారు లేరని అందిన కాడికే దోచుకునేటట్టు పౌర సరఫరాల సంస్థలో అవినీతి ఓట.
జిల్లా పౌర సరఫరాల సంస్థలో తవ్వుతున్న కొద్దీ అక్రమాలు బయటపడుతూనే ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో కీలక ప్రజాప్రతినిధుల అండతో ఆ సంస్థ జిల్లా మేనేజర్గా పూర్తి అదనపు బాధ్యతలు స్వీకరించిన అధికారిని అందిన కాడికి దోచుకున్నారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ప్రభుత్వం మారినా ఇటు ప్రజాప్రతినిధులు అటు అధికారులు ఆమె చెప్పిన దానికే వంతపాడారు. ప్రస్తుతం విజిలెన్స్ విచారణతో పూర్వపు డిఎం సహా ఆ సంస్థ కార్యనిర్వహణ అధికారులు ఉక్కిరిబిక్కిరవుతున్నట్టుగా తెలుస్తుంది. జిల్లాలో పౌర సరఫరాల సంస్థ ఎస్ఎఫ్సి డిఎంగా పనిచేసిన మీనా కుమారిపై వచ్చిన ఆరోపణలు రాష్ట్ర మంత్రి అనిత ఆదేశాల మేరకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు విచారణ చేపట్టారు. బయటపడుతున్న వాస్తవాలు చూసి విస్తుపోతూ ఉన్నారు. ధాన్యం సేకరణకు రైతులు వినియోగించిన గోనె సంచులకు ప్రభుత్వ ఆదేశాల మేరకు చెల్లించాల్సిన నగదును ఆన్లైన్లో వారి పేర్లకు బదులు తమకు అనుకూలమైన మిల్లర్ల పేరిట చెల్లించారు. సాఫ్ట్వేర్ సంస్థ మేనేజర్తో కుమ్మక్కై కోటికి పైగా నిధులు తాను సూచించిన వారి ఖాతాలకై మళ్లించారు. జిల్లాకు చెందిన ఓ మిల్లర్ల ఖాతా నుంచి 2023 జూన్ 20న సాలూరులోని సత్యబాబు అనే వ్యక్తికి బ్యాంకు ఖాతాకు 2 లక్షలు జమ చేశారు. మరికొందరు మిల్లర్లు డిఎం సూచించిన బాబ్జీ ఖాతాకు పలు దఫాలుగా లక్షల్లో బదాయించారు. ఈ బ్యాంకు లావాదేవీలు ఓచర్లతో తీగలాగేందుకే విజిలెన్స్ అధికారులు ప్రయత్నిస్తూ ఉన్నారు. గత 3 ఏళ్లలో ఈ లావాదేవీల మీద దస్తాలు పరిశీలిస్తూ ఉన్నారు. పూర్వపు డిఎంపై ఓవైపు విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉండగా మరోవైపు లోకాయుక్త ఫిర్యాదులు వెల్లువెత్తాయి. వీటిపై సమగ్ర సమాచారం కోరుతూ లోకాయుక్త కార్యాలయం నుంచి డిఎం కార్యాలయానికి లేఖల అందడంతో కార్యాలయం ఉద్యోగులు భయపడుతూ ఉన్నారు. శ్రీకాకుళం జిల్లాలో తిరస్కరణకు గురైన నాసిరకం కందిపప్పును విజయనగరం జిల్లాలో తీసుకునేందుకు డిఎం ఎందుకు ప్రయత్నించారో విచారణ చేపట్టాలంటూ బొండపల్లి మండలం కనిమెరకు చెందిన బుగ్గ ఎర్రయ్య లోకాయుక్త గతంలో ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. తాజాగా శ్రీకాకుళం జిల్లాకు చెందిన దోబ సుధీర్ ఇదే విషయంపై లోకాయుక్తకు ఫిర్యాదు చేశారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి నివేదించాలని లోకాయుక్త జిల్లా అధికారులు కోరడంతో కార్యాలయ అధికారులు మల్లముగ్గులు అవుతున్నట్టుగా తెలుస్తుంది. విచారణ అధికారుల పరిశీలనలో బ్యాంకు లావాదేవీల రసీదు మనం చూస్తూనే ఉన్నాం. అయితే నిరుద్యోగులకు అన్యాయం. పౌర సరఫరా సంస్థలో డేటా ఎంట్రీ ఆపరేటర్ల పోస్టులకు పొరుగు సేవల ప్రాతిపదికంగా 2023లో 75 మంది నిరుద్యోగ అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారని, నియామకాల్లో మెరిట్ లిస్టులో ముందున్న వారికి అన్యాయం చేశారని విజయనగరానికి చెందిన బల్ల రామారావు ఆరోపించారు. దీనిపై సమగ్ర సమాచారం అందించాలని సహా చట్టం కింద ఆయన కోరారు. జిల్లాకు చెందిన కీలక ప్రజాప్రతినిధి సంస్థ ఉన్నతాధికారులతో సిఫార్సుతో వారిని నియమించారని, మళ్లీ వారిని నియమించేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నట్లు తెలిసింది. ఇంతలో సహా చట్టం కింద దరఖాస్తు అదనంతో నియామకం నిలిపివేశారు. ఎలాంటి సమాచారం దరఖాస్తుదారుడికి ఇవ్వొద్దని ఉన్నతాధికారి ఒకరు ఆదేశించినట్లు విశ్వసనీయంగా తెలుస్తూనే ఉంది. పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్గా మీనా కుమారి పదవీ కాలంలో జరిగిన అక్రమాలపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అన్ని కోణాల్లో లోతుగా విచారిస్తున్నామని vigilance and enforcement SP Barla Prasadarao తెలిపారు. పూర్తి విచారణకు మరికొంత సమయం పడుతుందన్నారు. విచారణలో వెలుగులోకి వస్తున్న అంశాలపై నివేదికను ఉన్నతాధికారులకు అందజేస్తామని ఆయన పేర్కొంటున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే అడిగేవారు లేరని, అందిన కాడికే దోచేశారని పౌర సరఫరాల సంస్థల అవినీతి ఓట బయటపడుతూనే ఉంది. అయితే జిల్లా పౌర సరఫరాల సంస్థలు తవ్వుతున్న కొద్దీ అక్రమాలు బయటపడుతూనే ఉన్నాయి. అయితే మీనా కుమారిపై వచ్చిన ఆరోపణలపై అయితే మాత్రం చాలా శరవేగంగా అయితే మాత్రము పూర్తిగా గత ప్రభుత్వంలో చాలా వరకు అక్రమాలకు పాల్పడినట్లుగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. చాలా వాళ్ళ అనుకూలమైన మిల్లర్లకు మాత్రమే లావాదేవీలు జరిపారు. అలాగే ప్రభుత్వం నుంచి గోనె సంచులు కూడా ఇవంతా కూడా అక్రమాలు అవన్నీ కూడా బయటపడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను అయితే గతంలో అయితే మాత్రం చాలా అవినీతికి అయితే మాత్రము చాలా అవినీతికి అయితే మాత్రం ఈమె పాల్పడినట్టుగా తెలుస్తుంది. అటు విజిలెన్స్ వాళ్ళు, ఇటు లోకాయుక్త, ఇవి రెండు కూడాను ఆమెకి బిగుసుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. లోకాయుక్తకి ఎప్పుడైతే మాత్రము ఫిర్యాదుల మీద ఫిర్యాదులు రావడంతో ప్రధానంగా అయితే మాత్రం ఆమె ఇప్పుడు వాస్తవాలన్నీ ఇంకా కొద్ది విచారణలో ఉన్నాయి అన్నట్టుగా ఇక్కడ అధికారులు తెలుపుతూ ఉన్నట్టుగా ఉంది. అయితే ఇవన్నీ కూడా బయట పడతాయా లేదా అని అధికారులు అయితే మాత్రం ముళ్ళ గుల్లలు పడుతూ ఉన్నట్టుగా ఉన్నారు. ఆ శాఖ పరమైన ఎవరెవరు తప్పులు చేస్తారు, ఎందుకు చేస్తారు, ఎందుకు ముడుపులు వచ్చాయి, ఎవరు చెప్తే ఇదంతా కూడా జరుగుతూ ఉన్నట్టుగా ఇవన్నీ కూడాను ఇక్కడ పూర్తిగా అయితే మాత్రం విజయనగరం జిల్లాలో అయితే మాత్రము పౌర సరఫరా శాఖలోనే ప్రతి ఒక్కరు కూడా ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే కొత్త వలసలో ఒక ప్రధాన విషయం చూద్దాం. ఒకటిన భాగస్వామి పింఛన్ల పంపిణీ జిల్లాలో 3523 మందికి లబ్ధినట్టు ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం. ఇంటి పెద్ద దిక్కు కోల్పోయిన వేదన అనుభవిస్తున్న వితంతువులకు కూటమి ప్రభుత్వం కొండంత అండగా నిలిచింది. కొంతకాలం వీరిని ఊరిస్తున్న భాగస్వామి స్పౌజ్ పింఛన్ ఆగస్టు 1వ తేదీన పంపిణీ చేయనున్నట్లు ప్రకటించింది. ఎన్టీఆర్ భరోసా కింద రాష్ట్ర వ్యాప్తంగా స్పౌజ్ పింఛన్లు అందించనున్నట్లు సర్ప శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు వెల్లడించారు. ఇందులో భాగంగా జిల్లాలో 3523 మంది ఈ పింఛన్లు అందుకున్నారు. భర్తను కోల్పోయిన డిసెంబర్ తర్వాత వితంతువులకు ఎన్టీఆర్ భరోసాను పింఛను అందించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించినట్లుగా దరఖాస్తు స్వీకరించింది. జిల్లాలో 7 నియోజకవర్గాల్లోని పరిధిలోని మండలాలతో పాటు మెంటాడ మండలాలతో కలిసి 3523 మందికి మంజూరయ్యాయి. వీరందరికీ ప్రతి నెల 4000 చొప్పున లబ్ధిదారులకు చేకూరనుంది. ఆగస్టులో పంపిణీ కోసం స్పౌజ్ పింఛన్లు జూలైలో తీసుకుని వారి అన్నింటిలో కూడాను కలిపి మొత్తానికైతే మాత్రము కోట్ల ప్రభుత్వం విడుదల చేసింది. ఆగస్టు 1న వీటిని పంపిణీ చేయనున్నట్లు డిఆర్డీఏ పీడీ శ్రీనివాసరావు తెలిపారు. ఆ మేరకే మండలాలకు నిధులు విడుదల చేస్తామన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ఇంటి పెద్ద దిక్కు కోల్పోయిన వేదన అనుభవిస్తున్న వితంతులకైతే మాత్రం కూటమి ప్రభుత్వం కొండంత అండగా నిలుస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. స్పౌజ్ పెన్షన్లు అయితే మాత్రము అసలు గత నెలలోనే చెయ్యాలి, కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయారు. వీళ్ళందరికీ కూడాను కూటమి ప్రభుత్వం అయితే మాత్రము రేపు జూలై ఇక్కడ నెక్స్ట్ మంత్ అనమాట. ఇది ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ప్రధానంగా మనం చూస్తున్న పెన్షన్ పంపిణీలు అయితే మాత్రము సిద్ధంగా చేయడానికి రెడీగా ఉంది. ఒకటిని భాగస్వామ్యం చేయాలి. దీంట్లో ప్రధానంగా అయితే మాత్రం ఈ నెలాఖరు అయిపోయిన తర్వాత ఫస్ట్ తేదీకి అయితే మాత్రం స్పౌజ్ పెన్షన్లో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు పెంచడానికి అయితే మాత్రము సిద్ధంగా ఉన్నామన్నట్టుగా అధికారులు అయితే మాత్రం ప్రకటనలో తెలిపినట్లుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే రాజాంలో ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. 25,000 మంది ప్రయాణికుల ప్రాంగణం ఇలా జిల్లాలో వాణిజ్య విద్యా కేంద్రంగా గుర్తింపు పొందిన రాజాం పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ పరిస్థితి దయనీయంగా మారింది. ప్రాంగణంలోని రహదారి అంతా గోతులతో నిండిపోయింది. కొద్దిపాటి వాన కురిసిన ప్రధాన రహదారి నుంచి కాంప్లెక్స్లకు నీరు చేరి అడుగు పెట్టలేని పరిస్థితి అయితే ఏర్పడుతూ ఉంది. నిత్యం 500 బస్సులు ట్రిప్పుల్లో సుమారు 25,000 మంది ప్రయాణికులు గమ్యస్థానాలు చేర్చేలా కొత్తగా ఈ ప్రాంగణాన్ని తీర్చిదిద్దారు. వసతులు పూర్తి స్థాయిలో కల్పించలేదు. పలు కథనాలతో ప్రచురితం కావడంతోనే బస్సులు నిలిపే ప్రాంతాన్ని 15 లక్షలతో కాంక్రీట్తో తీర్చిదిద్దారు. ఇక్కడ సమస్యను ఆర్టీసీ డిఏ శ్రీనివాసరావు వద్ద ప్రస్తావించగా మరామతులకు 15 లక్షలతో ప్రతిపాదనలు పంపించమని, మంజూరైతే పనులు చేపడతామని చెప్తున్నట్టుగా చూస్తున్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా రాజాంలోని ఇక్కడ బస్ స్టాండ్ అయితే పాత బస్ స్టాండ్ అయితే ఉండేది. దాన్ని అంతా కూడా గత ప్రభుత్వం అంతా కూడా పెను మార్పులు చేసి కొత్త బస్ స్టాండ్ అయితే చేసింది. కానీ పూర్తి స్థాయిలో పనులు పూర్తి కాకపోవడంతో చిన్నపాటి వర్షాలు పడినా సరే పూర్తిగా వర్షపాతంలో అయితే మాత్రం ఇక్కడ వేలాది మంది విద్యార్థులు, అలాగే కూరగాయలకి, అలాగే చాలామంది వృద్ధులు, చిన్నపిల్లలు అందరూ కూడా ప్రధానంగా రాజాం అయితే మాత్రం రాజాం నియోజకవర్గంలో పలు అభివృద్ధి యొక్క కార్యక్రమంలో వాణిజ్య విద్యా కేంద్రం గుర్తింపు పొందిన రాజాం ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రము బస్ స్టాండ్ విషయంలో అయితే మాత్రం కొద్దిగా లోపాలు ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే కొంత ఫండింగ్ వచ్చినట్టునే పనులు ప్రారంభిస్తామన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక సంతకట్లోని ప్రధాన విషయం చూద్దాం. అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు నాగావళి నదిలో ప్రభావం పెరిగింది. దీంతో ఓపెన్ హెడ్ కాలువ సాయన్న గడ్డలో వరద నీరు ఎక్కువైంది. గడ్డ ఇరువైపుల అక్రమాలు బారిన పడటం, ఏళ్లుగా ఆధునీకరణకు నోచుకోకపోవడంతో గడ్డలోని నీరు పంట పొలాలకు పోయి వచ్చింది. శనివారం ఎంఆర్ అగ్రహారం, ఎస్ఆర్ అగ్రహారం, గోళ్లవలస, వాసుదేవపట్నం, తమరం, బోరాడపేట, వంజరం, పోడలి, చిత్తారిపురం, గార్నేడుపేట, గుజ్జన్నపేట తదితర గ్రామాల పరిధిలోకి వందలాది ఎకరాల్లోకి వరి నారుమడుల్లోకి, ఎదల పొలాల్లోకి ముప్పు బారిన పడ్డాయి. ప్రభావం తగ్గితే తీవ్రంగా నష్టపోతామని రైతులు ఆందోళన చేస్తున్నట్టు ఇక్కడ తెలుస్తుంది. అయితే కర్షకునికి కన్నీటి వరద అన్నట్టు చూసాం. అయితే అకాల వర్షాలు కాదు, భారీ వర్షాలు రావడంతో ఇక్కడ నారుమడులన్నీ కూడాను గాబు ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు పెద్ద ఎత్తున వర్షాలు అయితే రావడంతో ఉడుపుమల్లోకి నీరు చేరింది. ఈ నీరు తగ్గగానే వర్షానికైతే అన్నదాత చాలా కర్షకులైతే మాత్రం చాలా ఇబ్బంది పరిస్థితి ఉంది. ఈ చాలా చాలా వరకు నాట్లు వేసేసారు, ఉడుపులు అయిపోయాయి అన్నిట్లు కూడాను. ఇప్పుడు పూర్తిగా నీరు తగ్గగానే మళ్ళీ ఏ ప్రమాదం ముంచుకొస్తుందా అన్నట్టుగా అన్నదాత అయితే మాత్రము చాలా బాధపడుతూ ఉన్నట్లుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.